నమస్తే, NEWS 8కి స్వాగతం. పెంచిన కరెంటు బిల్లులకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భారీ ర్యాలీని విజయవంతం చేయాలని వైఎస్ఆర్సీపీ టాస్క్ ఫోర్స్ సభ్యులు బీసీ రమేష్ గౌడ్ పిలుపునిచ్చారు. అనంతపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ఉచిత కరెంటు హామీనిస్తే కరెంటు తీగలపై బట్టలారేసుకోవాలని అవహేళన చేసిన వ్యక్తి చంద్రబాబు అంటూ రమేష్ గౌడ్ విమర్శించారు. ఇప్పుడు చంద్రబాబు పెంచిన కరెంటు బిల్లు ముట్టుకుంటే షాక్ కొడుతుందని ఎద్దేవా చేశారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని, భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలు పెంచమని ఎన్నికల్లో హామీ ఇచ్చారని అన్నారు. కానీ ఎన్నికల హామీని తుంగలో తొక్కి ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపుతున్నారని విమర్శించారు. చంద్రబాబు బూటకపు హామీలు ఎండగడుతూ పెంచిన విద్యుత్ ఛార్జీలను నిరసిస్తూ అనంతపురంలో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్టు బీసీ రమేష్ గౌడ్ తెలిపారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో కరెంటు బిల్లుల పేరుతో ప్రజలపైన పెద్ద ఎత్తున భారం మోపడాన్ని నిరసిస్తూ ఈ నెల 27వ తారీఖున వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమాన్ని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో నిరసన ర్యాలీలు చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నెల 27వ తారీఖున ఉదయం 10 గంటలకి స్థానిక పాత ఊరు నందు బ్రహ్మం గారి గుడి నుంచి ర్యాలీ మొదలై పవర్ ఆఫీస్ వరకు వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి అధికారులకి వినతి పత్రాన్ని సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి ప్రజల పక్షాన నిలబడి మద్దతు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనమంతా ఒకసారి ఆలోచిస్తే గతం నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి పేద మధ్యతరగతి ప్రజలన్నా చాలా చాలా చిన్న చూపుగా ఆయన యొక్క ఆలోచన విధానం కావచ్చు, ఆయన యొక్క పరిపాలన కావచ్చు, గతంలో మనమంతా చూశాం. దానికి ఉదాహరణ గతంలో కూడా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రవేశపెట్టాలి అనే నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ పథకం అమలైతే కరెంటు తీగల పైన బట్టలు ఆరేసుకోవాలని చెప్పేసి ఎద్దేవా చేసినటువంటి పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. అదే కాదు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా లాంటి సమయంలో ప్రపంచమే తలకిందులు అవుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్ర ప్రజానికానికి అండగా ఉండాలా, ప్రజలు ఇబ్బంది పడకుండా ఎక్కువ ఎటువంటి పరిస్థితుల్లో కూడా పన్నుల రూపంలో ప్రజలపైన రుద్దకూడదు అనేటటువంటి ఒక ఉద్దేశంతో నాణ్యమైనటువంటి విద్యుత్తును సరఫరా చేస్తూ, మరొక పక్క ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు పథకాన్ని అమలు చేసినటువంటి గొప్ప చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈరోజు చూస్తూ ఉన్నాం, అత్యంత దారుణాతి దారుణంగా దళిత వాడల్లో కరెంటుని కట్ చేస్తున్నటువంటి అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరిని కనుక మనం చూస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వంలో. ఒకప్పుడు ఏదైనా పొరపాటున కరెంటు తీగలను పట్టుకుంటేనో దాన్ని టచ్ చేస్తేనో షాక్ కొట్టేటటువంటిది. మరి ఇవాళ చూస్తూ ఉన్నాం కూటమి ప్రభుత్వంలో కరెంటు బిల్లులు పట్టుకుంటే షాక్ కొట్టి ప్రజలంతా అయోమయంలో తల్లకిందులు అయ్యేటటువంటి పరిస్థితులు మనం ఇవాళ చూస్తూ ఉన్నాం. కరెంటు బిల్లులు పట్టుకుంటేనే షాక్ కొడతా ఉంది. ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం, ఎన్నికలకు ముందు ఇదే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఊరూరా తిరిగాడు, పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తాం, భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితుల్లో కూడా విద్యుత్ ఛార్జీలను పెంచబోము అని చెప్పి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 6 నెలలలో దాదాపు 15,000 కోట్ల రూపాయలు ప్రజలపైన భారాన్ని నెట్టడం ఇది దగా కాదా? ఇది అన్యాయం కాదా? ఇది మోసం కాదా చంద్రబాబు గారు అనేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఇదే కాదు, రాష్ట్ర రహదారుల్లో టోల్గేట్ ఛార్జీలను పెంచుతూ ఉన్నారు. అతి త్వరలో భూముల రిజిస్ట్రేషన్ విలువలను పెంచుతూ ఉన్నారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలను పెంచుతూ ఉన్నారు. ఒక పక్కేమో వేలాది కోట్ల రూపాయలు పన్నుల రూపంలో ప్రజల పైన నెట్టుతూ, మరొక పక్క కేవలం ఈ 6 నెలల్లోనే 75,000 కోట్ల రూపాయలని అప్పుల రూపంలో తీసుకొని వచ్చినాడు. మరి వేలాది కోట్లు అప్పుల రూపము, వేలాది కోట్లు పన్నుల రూపంలో ఉన్నప్పటికీ కూడా చెప్పినటువంటి సూపర్ సిక్స్ హామీలు లేవు, అమలు లేవు, సంక్షేమ పథకాలు లేవు, అభివృద్ధి లేదు. కేవలం కొంతమంది కార్పొరేట్ శక్తుల జేబుల్లోకి పోయేదానికి ధనమంతా ఉపయోగపడతా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ సందర్భంగా ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొని వచ్చి ప్రజల యొక్క జీవన ప్రమాణాలను పెంపొందించేదానికి అడుగులు ముందుకేసి సచివాలయాలు, ఆర్బీకే సెంటర్లు, విలేజ్ క్లినిక్లు ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఎక్కడ లేనటువంటి విధంగా ప్రజలకు ఉపయోగపడినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, ఈరోజు అదే ప్రజల యొక్క జీవన విధానాన్ని ఇబ్బందులకు తలకిందులకు గురి చేసేటట్టు విధంగా కూటమి ప్రభుత్వం యొక్క చర్యలు ఉంటా ఉన్నాయి. అందుకే ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం, గతంలో రాజకీయం అంటే ఏదో ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే ప్రజల దగ్గరికి వెళ్ళాలా, అప్పుడు మాత్రమే ఓట్లు అడిగేదానికి మాత్రమే ప్రజల అవసరం అన్నిట్లో ఉన్నటువంటి రాజకీయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటువంటి విధానాలన్నింటినీ తప్పుపడుతూ రాజకీయ చరిత్రనే తిరగరాసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్థానం మొదలైనప్పటి నుంచి కూడా ఈ 15 సంవత్సరాలుగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న ప్రజల వెంటబడి నడిచినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళే విధంగా ప్రజలకు అండగా నిలిచినటువంటి వైనాన్ని గతంలో మనం చూశాం. అదే సందర్భంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా, ఎప్పుడూ లేనటువంటి విధంగా ప్రజల గుమ్మం దగ్గరికే గడప గడప అనేటటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టి అధికారులని, నాయకులను ప్రజల ఇళ్ల వద్దకే పంపించి ప్రజల సమస్యల్లో పరిష్కారంలో ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుండిందో గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మనం చూశాం. అందుకే ఈరోజు రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎన్నికలతో సంబంధం లేకుండా ఇప్పుడు చేసేటటువంటి ప్రతి కార్యక్రమం కూడా ప్రజల గొంతుక ప్రభుత్వానికి వినిపించేందుకు చేసేటటువంటి కార్యక్రమాలు కాబట్టి ఇదే విధంగా వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారం మోపితే చిన్న చిన్న కూలి పనులు చేసుకునేటటువంటి వ్యక్తులు మొదలుకొని చిన్న చిన్న వ్యాపారస్తులు, మధ్యతరగతి కుటుంబీకులైతేనేమి, పారిశ్రామిక పెద్దలైతేనేమి, ప్రతి ఒక్కరూ అన్ని వర్గాల వాళ్ళు పెద్ద ఎత్తున ఇబ్బందులు పడి తద్వారా ఈ రాష్ట్రం యొక్క ప్రజల యొక్క పరిస్థితి దుర్భరంగా తయారయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిత్యావసర వస్తువుల విలువలు పెరుగుతాయి. కేవలం ప్రజల గురించి ఆలోచించకుండా కొంతమంది కార్పొరేట్ వ్యక్తుల గురించి ఆలోచించేటటువంటి పరిస్థితులు మెండుగా ఉన్నాయి. కాబట్టి చేసేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటటువంటి ప్రతి కార్యక్రమానికి ప్రజల యొక్క మద్దతు ఉండాలి. దానికి నిదర్శనమే గత 13వ తారీఖున రైతులకు సంబంధించినటువంటి సమస్యల సాధన కోసం చేసేటటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీల్లో విపరీతంగా ప్రజల యొక్క మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లభించిందనేసి గతంలో మనం చూశాం. అదేవిధంగా ఈ నెల 27వ తారీఖున జరిగేటటువంటి నియోజకవర్గంలో జరిగేటటువంటి కార్యక్రమానికి ప్రజలు, మేధావులు, అన్ని వర్గాల వారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ వచ్చి ప్రజలకు అండగా, ప్రజల గొంతుగా వినిపించేందుకు కృషి చేయాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలా. అదేవిధంగా దళిత వాడల్లో దళితులకు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఉచిత కరెంటు పథకాన్ని అదే కొనసాగించాలి. ఇచ్చినటువంటి హామీలన్నిటినీ అమలు చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి అనుకూలంగానే నిర్ణయాలైనా తీసుకోకపోతే భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉద్యమ కార్యాచరణ మరింత ఎక్కువగా చేసేటటువంటి అవకాశాలు ఉంటాయనేసి ఈ సందర్భంగా మీడియా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.